రేపటి నుండి కొడంగల్లో రాజకీయాలు ఉండవని, కేవలం అభివృద్ధి మాత్రమే ఉంటుందని కొడంగల్ మున్సిపల్ నూతన చైర్మన్ నందారం ప్రశాంత్ కొడంగల్ మున్సిపల్ ప్రజలకు స్పష్టంగా తెలిపారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ మున్సిపల్ నూతన చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం వైస్ చైర్మన్ శంకర్ నాయక్ మరియు సహచర కౌన్సిల్ సభ్యులతో కలిసి ముందుగా పట్టణంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ముఖ్య నాయకులు, పార్టీ శ్రేణులతో కలిసి అంబేద్కర్ కూడలి వరకు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ 1975లో కొడంగల్ సర్పంచ్గా తన తాతగారు ఉన్నారని గుర్తు చేస్తూ సుదీర్ఘకాలం తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఆశీస్సులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి అండదండలతో నేడు మళ్లీ తమకు చైర్మన్గా అవకాశం దక్కిందని, దీంతో కొడంగల్ ప్రజలకు స్వాతంత్రం లభించినట్లయిందని చైర్మన్ అన్నారు. కర్ణాటక రాష్ట్రం గుల్బర్గా జిల్లా పరిధిలో నాడు కొడంగల్ ఉన్నప్పుడు నాటి మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ సలీం సాబ్ ఆధ్వర్యంలో గల్లీ గల్లీలో నిర్మించిన మురుగు కాలువలు నేటికి ఉన్నాయని చైర్మన్ తెలుపుతూ, గడిచిన 50 ఏళ్లు కేవలం రాజకీయాలకే పరిమితమైన గత పాలకుల నిర్లక్ష్యం వల్ల కొడంగల్కు దరిద్రం పట్టిందని చైర్మన్ దుయ్యబట్టారు. ఆడంగి రాజకీయాలు తగవని ప్రత్యర్థులకు హెచ్చరించారు. వారించబట్టే సమయం పాటించారని, లేనిచో సందుల్లో తరిమి తరిమి కొట్టేవాడినని ప్రత్యర్థులను ఉద్దేశించి చైర్మన్ హెచ్చరించారు. తమ కుటుంబంపై అభిమానం ఉంచి అండగా నిలబడిన ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తున్నట్లు చైర్మన్ తెలిపారు. రాజకీయాలు పక్కన పెట్టి కలిసికట్టుగా అభివృద్ధికే వచ్చి అధికారులకు మున్సిపల్ ప్రజలు తమ పూర్తి సహాయ సహకారాలు అందించాలని, తద్వారా రాష్ట్రంలోని కొడంగల్ను ఆదర్శవంతంగా తీర్చిదిద్దే అవకాశం ఉంటుందని చైర్మన్ విజ్ఞప్తి చేశారు.
మీరు అన్నారు ఊర్లో యానన్న టిఆర్ఎస్ వాడో వీడో వచ్చి నామినేషన్ చేస్తే కొంత ఒకటే ఇక వేరే ముచ్చటే లేదని చెప్తున్నా. ఎవరైనా వాళ్ళ పని చేపించేది అని చెప్పి చెరువును అని చెప్పిన పాపం ఆ రోజు చిరు వ్యాపారులకు ఒకరొకరికి 20,000 నుంచి 30,000 గిరాకీ అయింది. ఆ చిరు వ్యాపారులకు ఎవరైనా ఉన్నోళ్ళు తెచ్చిస్తారా అని నేను అడుగుతున్నా. ఇవాళ కొడంగల్ ఏదున్నా ఏ అవకాశం వచ్చినా మొట్టమొదట అందరికీ చిరు వ్యాపారులకి లాభం చేకూర్చే విధంగా చర్యలు ఉంటాయి.
మిగతా విషయానికి వస్తే ఇక నేను మళ్ళీ మీకు చెప్పేది ఏం అవసరం లేదు, మీకు అందరికీ అన్ని విధాలా తెలుసు. కాబట్టి కొడంగల్ ప్రజలు ఇప్పటి నుంచి ఏ గల్లీలో మోర్లకైనా, రోడ్లకైనా, పైప్ లైన్లకైనా ఎవరు కాంట్రాక్టర్ వచ్చినారా, ఎవరు ఆఫీసర్ వచ్చినా కూడా మీరు అందరూ వాళ్లకు సహకరించి వాళ్ళతో డెవలప్మెంట్ చేసుకున్నారే తప్ప రాజకీయాలు అవి ఇవన్నీ పక్కన పెట్టి మనం అందరం అభివృద్ధి వైపు మొగ్గు చూపి అభివృద్ధి వెంబడి పరుగులు తీయాలని చెప్పి కోరుకుంటున్నా. ఎందుకంటే మనం 30 ఏళ్ళు 40 ఏళ్ళు రాజకీయమే చేసినాం, అందుకే మన ఊరు ఈయన ఉంది. ఇలా ఓన్లీ డెవలప్మెంట్, మనం కొడంగల్ని ఎట్లా అభివృద్ధి చేసుకున్నాలి, కొడంగల్ని ఎట్లా ప్రగతి పథంలో నడపాలి, కొడంగల్ని రాష్ట్రంలోనే ఒక ముందంజలో ఎట్లా పెట్టాలనే ఆలోచన ఉండాలి తప్ప మిగిలిన ఆలోచన అన్ని పనిచేసుకున్నారని కోరుకుంటున్నా. ఇవాళ మీరు అందరూ ఇంత ఎండల ఇంత టైంలో ఉన్నందుకు కొడంగల్ ప్రజలకు అందరికీ నా యొక్క పాదాభివందనం అని తెలియజేస్తూ ముగించుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఈ ఓటు ఎందుకో మీకు ముఖ్యంగా ఇవాళ నిన్న మొన్న బండలేలమ్మ జాతర అయిపోయింది, పోలేపల్లి జాతర అయిపోయింది, ఇవాళ మన మున్సిపల్ జాతర కూడా ఇవాళ అయిపోయింది. బండలేలమ్మ పోలేలు పెట్టిర్రు, పోలేపల్లిలో మేకలు కోసిర్రు, కరెక్టా కాదా? అంటే ఇవాళ ఇన్నేళ్ళ తర్వాత మళ్ళా కొడంగల్ ప్రజలకు స్వాతంత్రం వచ్చిందని నేను చెప్తాను. ముఖ్యంగా ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, తిరుపతి అన్న సహకారంతో, తిరుపతి అన్న అండదండలతో ఇవాళ మనం లక్ష్యం నెరవేర్చుకున్నామని చెప్తున్నా. ఇవాళ మీకు అందరికీ తెలుసు, గతంలో 1975 సంవత్సరంలో మా తాత సర్పంచ్ అయిన తర్వాత మళ్ళా ఇవాళ సర్పంచ్ అవుతున్నాం మనం. అంటే మీరు గ్రహించేది ఏంటంటే ఇలా గతంలో గుల్బర్గా జిల్లాల కొడంగల్ ఉన్నప్పుడు ఆ రోజు మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ ఖదీం సాబ్ అని చెప్పి ఉండే. ఇవాళ ఏ గల్లీలో పోయినా ఆ ఖదీం సాబ్ మోర్లే కనిపిస్తున్నాయి ఇవాళ వరకు. ఇక నేను పేర్లు చెప్పదలుచుకునిలే, మేము మొత్తం 50 ఏళ్ళు పీకి నాటేసామన్నారు, కానీ సందులో మోరు కూడా చేయలే. అంటే ఇలా కొడంగల్కి ఎంత దళితం ఉందో మీరు చూసుకున్నాలి. ఇలా కొంతమంది మొన్న ఎలక్షన్లలో ఓపిక పట్టమంటే పట్టినా కానీ లేకుంటే తరిమి తరిమి కొట్టేటోళ్ళు సందులో పోటీ. ఇలా ఏ వార్డులో పోయినా పుల్లలు పెట్టడం తప్ప ఇంకొక పని చేయలేదని నేను చెప్తున్నా. రాజకీయం చేసేది ఉంటే స్ట్రేట్ ఫార్వర్డ్ గా చేయాలి, దమ్మున రాజకీయం చేయాలి, మొగలు రాజకీయం చేయాలి, కానీ ఆడోళ్ళ రాజకీయం చేయొద్దని చెప్తున్నా నేను. ఇవాళ ముఖ్యంగా ఇవాళ మీరు అందరూ అభిమానం కానీ ఏదైనా కానీ ఇవాళ మా కుటుంబం పైన నమ్మకంతో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకు నా యొక్క పాదాభివందనం అని చెప్తున్నా. ఇవాళ కొడంగల్లో రేపటి నుంచి రాజకీయం లేదు, డెవలప్మెంట్ మాత్రమే జరుగుతుంది. డెవలప్మెంట్ చేసి చూపించే మళ్ళా ఎలక్షన్లో ఓట్లు అడుగుతామని చెప్తున్నా. ఇలా ఇప్పుడే ఇసుపై కూడా కొన్ని విషయాలు చెప్పిండు, ట్యాక్సుల విషయం అని చెప్పి. అది ఏదున్నా కమిషనర్ ఫస్ట్ మొదటిసారి మీటింగ్ జరిగిన తర్వాత ఆ మీటింగ్ నిర్ణయం తీసుకుంటాం. నేను ఈ సందర్భంగా కొడంగల్ చిరు వ్యాపారులకు మాత్రం ఒక శుభవార్త 8 రోజుల్లో చెప్తా నేను. ఎందుకంటే పాపం వాళ్ళందరూ రోడ్ల పండి చిన్న చిన్న డబ్బాలు పెట్టుకొని వాళ్ళు బతుకుతుర్రు. ఎలా మొన్న రేవంత్ రెడ్డి సార్ వచ్చినప్పుడు డబ్బాలు బంద్ చేయించిర్రు, దుకాణాలు బంద్ చేయించిర్రు. నేను వచ్చి ఎవరా వాళ్ళని చెప్పి.